ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మన రాతన భాస్కర్ రంజ్ గురించి మీకు అరుదుగా తెలిసిన విషయమే కదా. మరి ఈ వారం కూడా మనకు మంచి సైజులో దట్టంగా ఉన్నటువంటి ఎన్ని బలతో పళ్ళ సైజు ఉన్నాయన్నా ఆరు బలతో ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. ఈ వారానికి ఇది ఒక కాడేనా ఇంకేమైనా ఉన్నాయా? మొత్తం ఈ లైన్ కాడీలు మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు దాదాపు ఒక ఎనిమిది కాడీలా ఏడు కాడీలు అట. మరి వాటిని గురించి చూపిస్తాను నేను మీకు ఫ్రెండ్స్. అలానే వీరి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్తావా?
అరవై మూడు సున్నా నాలుగు
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి
తొంభై మూడు తొంభై మూడు ముప్పై రెండు.
తొంభై మూడు లాస్ట్ ముప్పై రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలానే ఈ కార్డులు ఇవి కూడా ఉన్నాయట. ఇవి ఏం చెప్పినారనా?
ఇవా ఒకటి ఐదు చెప్పినాం.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. పళ్ళు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా?
నాలుగు నాలుగు
ఈ కాడి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్.
ఇవి కడలు మలుపులు ఇరవై.
ఈ మూడేనా ఇంకేమన్నా ఉన్నాయి?
మావన్నీ ఐదు జతలు.
ఆ కాడీలు కూడా? అవునవునా. పదకొండు ఎద్దులు, ఐదు కాడీలు, ఒకటి సింగిల్. ఫ్రెండ్స్ మరి కాడీలపై ఏ కాడి నుంచి మన నెంబర్ అయితే ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని. మరి ఇవేం చెప్పినారు తాత కాడీ రేటు?
ఇవి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. సపరేటా వాళ్ళకి రాతన వాసనలకి?
లేదు లేదు లేదు,
ఈ కాడి సపరేటా? అవునవునా. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా ఇవి?
ఫుల్ ఆర్ఆర్
ఆరు బలతో ఉన్నాయి రెండు కూడా. బాబోతున్నాయి గెలలు?
బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదా మే ఇది రాత్నా నుంచి వచ్చినాం.
మీరు రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లానే. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. వ్యాపారం అట్లయితే మీ నెంబర్ చెప్తాను మరి? చెప్పు.
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై ఇరవై.
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై లాస్ట్ ఇరవై. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏ రకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి అది శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.